రాష్ట్రం లేదు. తెలంగాణ రాష్ట్ర ఆవిర్భావంలో ఆట పాట ప్రముఖ పాత్ర పోషించింది. అందులో గద్దర్ గారు పాడిన ప్రతి పాట తెలంగాణ ఉద్యమంలో కీలక పాత్ర పోషించింది. తెలంగాణ కోసం ఆర్నిశలు తప్పించి తెలంగాణ సాకారం అవడంలో తన వంతు కృషి చేసినటువంటి గద్దర్ గారికి తెలంగాణ రాష్ట్రం ఎప్పుడు కూడా మర్చిపోదు. గద్దర్ గారు పేరు చిరస్థాయిగా ఉండే విధంగా తెలంగాణ రాష్ట్ర సాంస్కృతిక శాఖని బలోపేతం చేయడం కోసమే వారి కుమార్తె అయిన వెన్నెల గారిని రాష్ట్ర ప్రభుత్వం, ముఖ్యమంత్రి గారు చైర్మన్గా నియమించినారు. చాలామంది కళాకారులు తెలంగాణ రాష్ట్రం ఆవిర్భావం తర్వాత కూడా వారి ఆటకి పాటకి తగిన గుర్తింపు లేదన్న ఆవేదనలో ఉన్నటువంటి ఈ తరుణంలో వెన్నెల గారు ఈ సాంస్కృతిక శాఖ చైర్మన్గా బాధ్యతలు తీసుకోవడం జరుగుతూ ఉంది. వారందరికీ సంపూర్ణ న్యాయం చేసే విధంగా చేసే దశగా మా ప్రయత్నం ఉంటుంది.